హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఇలా యూట్యూబ్లో వీడియోలు చేయడం కోసం ఒక్కరు ఉంటే వీడియోలు దీనికి రాదు కదా, అందుకే ఎవరు లేకుంటారు కాబట్టి అమెజాన్ నుంచి అయితే స్టాండ్, దీనికి ఇట్లాంటి స్టాండ్ ఆర్డర్ చేసుకున్నాము. అది ఈ రోజు వచ్చింది. ఇది ఎట్లుంటుందో నాకు చూపిస్తాను, నాకైతే తెలియదు ఎట్లుంటుంది అనేది, దీన్ని ఎట్లా ఓపెన్ చేయాలనేది కూడా తెలియదు. ఇగో ఇది ఏందో వచ్చింది ఇలా నుంచి, ఇదొకటి, ఇది ఎట్లుంది స్టాండ్ ఇట్లా పెట్టి దీన్ని ఎట్లా చేయాలి? అమ్మో, పెద్దగానే ఉంది, నాకైతే తెలియదు. కానీ ఇగో అమ్మో, లోపలికి పోతుంది ఏంది? లాకేయాలి మళ్ళీ. దీన్ని ఇట్లా లాకేసుకోవాలి. మళ్ళీ సెకండ్ ఓపెన్ కావాలంటే సెకండ్ తీసుకోవాలి. వీడియో దీనికి కష్టమవుతుంది కదా, అందుకని ఇది ఆర్డర్ చేయమని ఒక తమ్ముడు చెప్పింది నాకు, అందుకే ఇది చేసిన. ఇక దీనికి మళ్ళీ లాకేసుకోవాలి ఇట్లా వచ్చినాక. తర్వాత లాక్ అయిపోతే అది లోపలికి వెళ్ళిపోతుంది. మళ్ళీ పైన ఓపెన్ కావాలంటే ఇదిగో ఇది ఇట్లా తీసేయాలి. మస్తు పెద్దగా ఓపెన్ అవుతుంది ఇది. తర్వాత ఇగో మళ్ళీ ఇది పైన ఓపెన్ కావాలంటే ఎట్లా చేయాలి, ఎట్లా చేయాలో నాకు కూడా అర్థమవుతలేదు. ఇట్లా చేసి దీన్ని ఏం చేయాలి? క్లోజ్ చేసి ఇట్లా అన్నాక పోతుంది. దీనికి లాక్ చేయాలి కదా. వచ్చింది. దీన్ని నేను పెట్టాలి ఇట్లా, ఇట్లా కాదా? ఇట్లా, ఇట్లా. ఇగో ఇది ఆర్డర్ చేసుకున్నా నేను నిన్న వీడియో తీయడం కోసం. దీనికి ఎంత అంటే ప్రైస్ వచ్చేసి 400. 400 పెట్టి నిన్న ఆర్డర్ చేసుకున్నా యూట్యూబ్లో వీడియోలు చేయడం కోసమే. మా ఆయన అయితే ఇప్పించింది దీన్ని. వీడియో చేయడానికి, వీడియో తీయడానికి టైంకి ఎవరు లేరు కదా, అందుకని మనం స్టార్ట్ చేసినాం కదా, స్టార్ట్ చేసినప్పుడు ఒక దాంట్లో సక్సెస్ అవ్వాలంటే దాన్ని కంటిన్యూ చేయాలి. అందుకని వీడియో స్టార్ట్ చేసినా కానీ ఎవరేమనుకున్నా స్టార్ట్ చేసినా దాన్ని సక్సెస్ కావాలంటే కంటిన్యూ చేయాలి కదా. అట్లా ఇది స్టాండ్ అయితే కొనుక్కున్నాము. ఏదో సంధి చేస్తున్నా, కొంచెం నాకు థంబ్‌నెయిల్ పెట్టడానికి రాదు, ఎడిటింగ్ రాదు, ఏది రాదు. తీసిన వీడియో తీసిన పెట్టినట్టు పెడుతున్నా. తర్వాత ఇది ఇట్లా లోపలికి ఎత్తి పిల్లలైతే మస్తు ఉంటారు మా ఇంట్లో, డిస్టర్బ్ చేస్తూనే ఉంటారు, చేస్తూనే ఉంటారు. ఇంకొకటి వస్తుంది, చూస్తాను చూడు. ఇది వాడడానికి కూడా రాదు, అందుకే ఓపెన్ చేసి చూపిస్తున్నా. ఇది ఎట్లా యూజ్ చేయాలని కూడా తెలియదు నాకు. ఇక్కడ ఇలా ఉంటుంది. రాయే, వీడియో తీస్తున్నా, అక్కడ కూడా వీడియో తీస్తున్నా. అయ్యో, ఇదైతే కొన్నా నేను. పోరగాడు లోపల పోలేదు కొంచెం. వాడడానికి రాదు కూడా ఫస్ట్ కదా. దీన్ని 400 పెట్టి అయితే కొన్నాము. మా పిల్లలు వీడియో ఏంటంటే పిల్లలు వీడియో చేయకుండా ఇన్స్టాగ్రామ్ చూస్తుంటారు, అందుకని పిల్లలతో తీయద్దని ఇది తెచ్చుకున్నా. అలా ఫోన్ ఇస్తే అయితే ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తుంటే నేను చెప్పిన మాట అస్సలు వినరు. అందుకే నేను ఇవ్వాలి వీడియోలని. వీడియో చేసి ఎంతో కొంచెం డబ్బు సంపాదించాలని ఒక ఆశతోటి వీడియో చేస్తే వీడియో నుంచి కూడా మళ్ళీ రైతులను కూడా సపోర్ట్ చేసిన చాలా మంది ఉన్నారు కదా. అందుకని ఇదైతే తెచ్చుకున్న. చేను కాడ పని చేస్తుంటే కూడా, చేను కాడ కలుసుకుంటే కూడా ఇది ముందర పెట్టుకొని కలిసి మన ఫ్యూచర్ జనరేషన్ పిల్లలకు కలుపు అంటే తెలియదు, వచ్చేదంటే తెలియదు, ఏదంటే తెలియదు కదా. అందుకే ఇట్లా ఉంటుందని వీడియో రూపంలో చేద్దామని నేను ఇదైతే తెచ్చుకున్నా. చేను కాడ పోతే పిల్లలు లేకపోతే ఎవరు లేరు. ఓకే మరి బాయ్.